నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే తిరుమల శ్రీవారిని రాష్ట్ర టూరిజం శాఖ మంత్రి రోజా దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. అధికారులు ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం పలుకగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మంత్రి మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి శత్రువులను జయించే విజయాన్ని అందించి రాష్ట్రాన్ని ఇంకా 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధికి పరుగులు తీయించాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకున్నానని చెప్పారు.
బ్రహ్మోత్సవాలు రెండు కలిపి ప్రజలందరూ కూడా వచ్చి భగవంతుడిని దర్శించుకొని భగవంతుడి ఆశీస్సులతో అందరూ బాగా హ్యాపీగా ఉన్నారు. అండ్ అమ్మవారి ఆశీస్సులు కూడా రాష్ట్ర ప్రజలందరి మీద ఉండాలి. ముఖ్యంగా మహిళలందరూ కూడా పసుపు కుంకుమలతో సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ శత్రువుల్ని జయించే విజయాన్ని అందించి, అలాగే ఆరోగ్యాన్ని అందించి ఈ రాష్ట్రాన్ని ఇంకా 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు పరుగులు తీయించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకున్నాను. అండ్ మీ అందరికీ తెలుసు, ఇప్పుడే నా ముందు వెళ్ళారు. సో నిజం గెలవాలి అని ఈరోజు స్టార్ట్ చేయడానికి బాగా గట్టిగా పూజలు చేసినట్టున్నారు. మేము కూడా నిజం గెలవాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు నిజం గెలిస్తే చంద్రబాబు నాయుడు జీవితాంతం జైల్లోనే ఉంటాడు. ఆయనతో పాటు ఆయన కొడుకు సతీమణి కూడా లోపలికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. నిజంగా భువనేశ్వర్ గారికి నిజం గెలవాలి అని మనస్ఫూర్తిగా ఉంటే ఆమె సిబిఐ ఎంక్వైరీ వేయమని చెప్పి కోరితే నిజం గెలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేయించుకుంటే నిజం తప్పకుండా గెలుస్తుందమ్మా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలా.
రాజమండ్రిలో టీడీపీ జనసేన పార్టీల సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ కీలక భేటీ ముగిశాక పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబును అక్రమంగా అరెస్టు చేయడం, ఆంధ్రాకు వస్తున్న తనను బోర్డర్ వద్ద అడ్డుకోవడం అందరికీ తెలిసిందేనన్నారు. ఈ అరాచక ప్రభుత్వం, వీరి పాలనా విధానం, పాలసీ టెర్రరిజం, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం వంటి అంశాలు చాలా ఇబ్బందికరంగా మారాయని అన్నారు. సిపిఎం, సిపిఐ, బీజేపీ నేతల నుంచి ప్రతి పార్టీ వారిపైన వైసీపీ నేతలు దాడులకు పాల్పడ్డారని వివరించారు. టీడీపీ నేతలు అచ్చెన్నాయుడు నుంచి చంద్రబాబు వరకు ఈ అరాచకాలకు బాధితులయ్యారని పవన్ పేర్కొన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అస్థిరతకు గురైన ఆంధ్రప్రదేశ్కు సుస్థిరత ఇవ్వాలి, ఓట్లు చీలిపోకూడదు అని భావించినట్లు తెలిపారు.
దాదాపు 4 వారాల క్రితం రాజమహేంద్రవరంలో, రాజమండ్రిలో మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం, అలాగే నన్ను ఆంధ్రాలోకి అడుగు పెట్టనివ్వకుండా మన బోర్డర్లో ఆపేసిన విధానం అందరికీ తెలిసిందే. ఈ అరాచకపు ప్రభుత్వం, వీరి పాలనా విధానాలు, వీరి పాలసీ టెర్రరిజం, ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేయడం, బెదిరింపులు, ఇవన్నీ చాలా ఇబ్బంది కలిగించిన నేపథ్యంలో ప్రతి పొలిటికల్ పార్టీ, సిపిఐ, సిపిఎం దగ్గర నుంచి బీజేపీ నాయకుల దగ్గర నుంచి వైసీపీ నాయకులు దాడి చేయని పార్టీ అంటూ లేదు.
టీడీపీ జనసేన పొత్తు కుదిరాక ఏర్పాటైన ఇరు పార్టీల ఉమ్మడి సమన్వయ కమిటీ తొలిసారిగా రాజమండ్రిలో సమావేశమైంది. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ విజయదశమి సందర్భంగా రాజమండ్రిలో సమావేశమయ్యామని, ఇది రాష్ట్రానికి మేలు చేసే కలయిక అని అభివర్ణించారు. 2014లో నవ్యాంధ్రకు రాజధాని లేదు. అలాంటి పరిస్థితిలో రాష్ట్రానికి సమర్థుడైన నేత అవసరమని, ఎలాంటి షరతులు లేకుండా పవన్ కళ్యాణ్ గారు టీడీపీ బీజేపీ పొత్తుకు మద్దతు ఇచ్చారు అని లోకేష్ పేర్కొన్నారు. ఇవాళ మళ్లీ రాష్ట్ర ప్రయోజనాల కోసమే టీడీపీ జనసేన కలిసి నడవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు.
ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాల కోసమే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ముందరికి ప్రయాణం చేయాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. గత 4.5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక అన్యాయం జరుగుతుంది. బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు, ఎస్టీల పైన పెద్ద ఎత్తున ఎప్పుడు జరిగిన విధంగా దాడులు జరుగుతున్నాయి. బీసీలో తీసుకుంటే పవన్ గారు ఇప్పుడే చెప్పినట్లు అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రోడు వాళ్ళ అక్కని వేధిస్తున్నారు. వేధించదని అన్నందుకు అతని టెక్స్ట్ బుక్ నుంచి పేపర్లు చింపి నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశాడు వైకాపా నాయకుడు కొడుకు. ఆ అబ్బాయి ఈరోజు బెయిల్ తీసుకుని బయట తిరిగితే ఊరేగింపు చేస్తున్నారు. అదేవిధంగా బీసీలకి రావాల్సిన అనేక సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్ 10% ఈ ప్రభుత్వం కట్ చేసింది. ఇంకా మా దళిత సోదరులకు వచ్చేగల డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి తూర్పుగోదావరి జిల్లాకి చెందిన సుబ్రహ్మణ్యం వరకు ఈ ప్రభుత్వం వెంటాడి వెంటాడి చంపేస్తుంది. దళితులకి రావాల్సిన 27 సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం ఇప్పటికీ రద్దు చేసింది. ఇంకా మా మైనారిటీ సోదరులు కూడా వదిలిపెట్టలా. ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటే మహాపాపం. అలాంటిది నంద్యాల అబ్దుల్ సలాం, ఆయన మొత్తం కుటుంబం ఈ ప్రభుత్వం వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకున్నాడు. పలమనేరులో మిస్బా, 10వ తరగతి పాప, వైకాపా నాయకుడు కూతురు సెకండ్ ర్యాంక్ వస్తుంది, ఈ అమ్మాయి ఫస్ట్ ర్యాంక్ వస్తుందని వేధించి వేధించి మిస్బా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం.
పవన్ కళ్యాణ్, నారా లోకేష్ల సమావేశంపై మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడూ చంద్రబాబు కోసమే పనిచేశారని, ఆయన ప్యాకేజీ స్టార్ అని మరోసారి నిరూపించుకున్నారని మంత్రి ఎద్దేవా చేశారు. 0 0 కలిస్తే ఫలితం 0 అంటూ కామెంట్స్ చేశారు. పవన్ కళ్యాణ్, లోకేష్ల సమావేశంతో ఏం లాభమని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబుకి మనోధైర్యం ఇవ్వడానికి రాజమండ్రి వెళ్లాను అని పవన్ చెప్తున్నారు. లోకేష్ పల్లకి మోయడం కోసం పనిచేస్తున్నారు అని మంత్రి అంబటి రాంబాబు అన్నారు.
0 0 కలిపితే 0 అవుతుందని, 0 × 0 0 అవుతుందని మొన్నే చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు. అదే పరిస్థితి ఇక్కడ కనిపించింది. పాత కలయిక ఇది, కొత్త కలయిక ఏం కాదే. పాత కలయికలో కొత్త రూపాన్ని ఇచ్చారు రాజమండ్రిలో సెంట్రల్ జైలు ముందు హోటల్లో. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ అంటున్నాడు, మేమేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు, వారి విధానాలకు మేము వ్యతిరేకం, మేము మాత్రం మీకు వ్యతిరేకమా?
టీడీపీ అధినేత చంద్రబాబు అర్ధాంగి నారా భువనేశ్వరి ఈ ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమెకు ఆలయ అధికారులు స్వాగతం పలికారు. స్వామివారి దర్శనానంతరం రంగనాయకుల మండపంలో ఆమెకు అర్చకులు వేదాశీర్వచనం పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా భువనేశ్వరితో పాటు టీడీపీ ఎమ్మెల్సీలు పంచుమర్తి అనురాధ, కంచర్ల శ్రీకాంత్, భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి తదితరులు ఉన్నారు. తెదేపా అధినేత చంద్రబాబు అక్రమ అరెస్టుకు నిరసనగా ఆ పార్టీ మరో వినూత్న కార్యక్రమం చేపట్టింది. గతంలో చేపట్టిన మోత మోగిద్దాం, కాంతితో క్రాంతి, న్యాయానికి సంకెళ్లు తరహాలోనే తాజాగా మనం చేద్దాం జనాసుర దహనం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేపట్టింది. జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ పిలుపు మేరకు వైకాపా ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఖండిస్తూ సైకో జగన్ పోవాలి అని రాసిన పత్రాలను ప్రజలు, పార్టీ శ్రేణులు దహనం చేశారు. నిరసనలకు సంబంధించిన వీడియోలను తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నారు. జగన్ అనే చెడుపై చంద్రబాబు అనే మంచి సాధించబోయే విజయంగా ఈ దసరా పండుగ చేసుకోవాలని తెదేపా కోరింది. రాజమహేంద్రవరంలో లోకేష్, ఆయన సతీమణి బ్రాహ్మణి పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక స్థితి అంచనా కోసం ఫోరెన్సిక్ ఆడిట్ జరిపించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి కేంద్రాన్ని కోరారు. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ఆమె లేఖ రాశారు. రాష్ట్రంలో జరుగుతున్న ఆర్థిక అవకతవకలు, జూలై నాటికి రాష్ట్రం చేసిన అప్పుల వివరాలను ఇప్పటికే కేంద్రం దృష్టికి తీసుకొచ్చినట్లు ఆమె లేఖలో పేర్కొన్నారు. రాష్ట్రానికి చెందిన పార్లమెంట్ సభ్యులు అప్పులపైన అడిగిన ప్రశ్నకు కేవలం ఆర్బీఐకు రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన 4,42,00,000 కోట్ల రూపాయలను మాత్రమే చెప్పి కార్పొరేషన్తో సహా ఇతర అప్పులను చెప్పలేదన్నారు. పార్లమెంట్లో ఇచ్చిన సమాధానాన్ని అడ్డుపెట్టుకుని రాష్ట్రంలోని వాలంటీర్లు మీడియా ద్వారా బీజేపీ రాష్ట్ర శాఖ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా అధికార పార్టీ ప్రచారం చేస్తోందన్నారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్థితిపై శ్వేతపత్రం విడుదల చేయాలని పురంధేశ్వరి ఆ లేఖలో పేర్కొన్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై భవానీ దీక్షల విరమణ కార్యక్రమం కొనసాగుతోంది. దీక్ష విరమణ కోసం భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. 5 రోజుల పాటు దీక్షల విరమణ కార్యక్రమం జరగనుంది. దసరా తర్వాత అమ్మవారి ఆలయంలో జరిగే రెండో అతిపెద్ద కార్యక్రమం దీక్షల విరమణ కావడం విశేషం. దీక్షల విరమణకు భారీ సంఖ్యలో వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం తలెత్తకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. భవానీలు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఇరుముడి సమర్పిస్తున్నారు. సమిష్టి కృషి సమన్వయంతో తిరుమల శ్రీవారి సాలకట్ల నవరాత్రి 2 బ్రహ్మోత్సవాలు విజయవంతమైనట్లు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. అన్నమయ్య భవనంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేశామని, భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశామన్నారు. వాహన సేవల్లో ఉత్సవాలు చేసిన భక్తులు మధురానుభూతి పొందారన్నారు. ఈ బ్రహ్మోత్సవాలన్నీ టీటీడీ ఉద్యోగుల కల నెరవేరిందని ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఉద్యోగులకు ఇంటి స్థలాలను అందజేశామన్నారు. వాహన సేవల ముందు 15 రాష్ట్రాలకు చెందిన ప్రత్యేక కళా బృందాలు భక్తులను అలరించాయన్నారు.
విశ్వవ్యాప్తమంతా వికసించినటువంటి వెంకటేశ్వర స్వామి వైభవానికి సంబంధించిన రెండు బ్రహ్మోత్సవాలని ఘనాతి ఘనంగా, దిగ్విజయంగా, జగజ్జేయమానంగా, ఊహలకందని రీతిలో విజయవంతంగా నిర్వహించుకున్నాం. ఇదంతా కూడా స్వామివారి కృప తప్ప మరొకటి కాదు. మేమందరము కూడా ఇందులో కేవలం సేవకులు మాత్రమే తప్ప విజయమంతా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులదే. ఈ సంవత్సరం అధిక మాసం కారణంగా సాలకట్ల బ్రహ్మోత్సవాలు, నవరాత్రి బ్రహ్మోత్సవాలు రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఎక్కడ ఏ చిన్న సమస్య భక్తులకు రాకుండా, ఒక్కటంటే ఒక్క కంప్లైంట్ కూడా సామాన్య భక్తుడి నుంచి వచ్చినటువంటి సంఘటన ఒక్కటి కూడా ఈ రెండు బ్రహ్మోత్సవాలలో లేదు. అంతగా ముఖ్యంగా వాహన సేవలల్లో వాళ్ళు పొందినటువంటి మధురానుభూతి అంతా ఇంత కాదు. ప్రతి ఒక్కరికి కూడా చక్కటి వాహన దర్శనాన్ని ఏర్పాటు చేయగలిగింది ధర్మారెడ్డి గారి నేతృత్వంలో ఉన్న అధికార యంత్రాంగం అంతా కూడా. దీనికి గొప్పగా సహకరించింది పాలక మండలి సభ్యులంతా కూడా.
శ్రీకాకుళం జిల్లా అంతటా దేవీ నవరాత్రులు వైభవంగా ముగిశాయి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పాలకొండ కోటదుర్గ, కోట బొమ్మాలి, కొత్తమ్మ తల్లి, పాతపట్నం నీలామణి అమ్మవారు, ఇచ్చాపురం స్వేచ్ఛావతి అమ్మవారి ఆలయాల్లో అంగరంగ వైభవంగా దుర్గామాత పూజలు నిర్వహించారు. ఎచ్చెర్ల మండలంలోని కుశాలాపురం గ్రామంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రుల మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ మేరకు ఈ రోజు విశేష పూజలు నిర్వహించారు. ఈ 9 రోజుల పాటు ప్రత్యేక పూజలతో పాటు కుంకుమ పూజలు, హోమాలు, అర్చనలు అత్యంత వైభవంగా జరిగాయి. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా దేవీ నవరాత్రులు శాస్త్రోక్తంగా ఉత్సవాలు ఘనముగా నిర్వహించారు.
ప్రకాశం జిల్లాలో వెలుగు చూసిన భూదందాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ఒంగోలులోని సిపిఎం కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఒంగోలుతో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో భూ ఆక్రమణలు, భూదందాలు జరిగాయని, ఎంతో మంది పేదలు వీటి వల్ల నష్టపోయారని, వారందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉందన్నారు. వీటిపై పోలీస్ శాఖ సిట్లు, రెవెన్యూ అధికారుల దర్యాప్తులతో బాధితులకు న్యాయం జరగదని, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తేనే వాస్తవాలు వెలుగు చూస్తాయన్నారు. అలాగే రాష్ట్రంలోని ఇసుక, మద్యం మాఫియాలపై కూడా విచారణ జరిపించాలని ఆయన కోరారు. జిల్లాలో తీవ్రమైన కరువు పరిస్థితులు నెలకొన్నాయని, తాగునీటికి కూడా చాలా ఇబ్బందిగా ఉందని, వెంటనే తాగునీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలన్నారు.
రిజిస్ట్రేషన్లు, స్టాంపులు, అక్రమ లావాదేవీలు ఇవన్నీ కూడా మరో తెలుగు కుంభకోణంలాగా అనిపిస్తున్నది. ఈ ప్రకాశం జిల్లాలో ఒంగోలులోను, కనిగిరిలోను, మార్కాపురంలోను వెలుగు చూసినటువంటి చూస్తే దీనికి చాలా పెద్ద నెట్వర్క్ ఉంది. ఇది ఆషామాషిగా ఒకరు ఇద్దరు అక్కడో ఇక్కడో జరిగినటువంటిది కాదు. అటు బ్రోకర్లు, ఇటు అధికారులు, అటు రాజకీయ నాయకులు అందరి యొక్క అపవిత్ర కూటమిగా ఇది కనిపిస్తున్నది. సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ పూర్వీకుల నుంచి పొందినటువంటి భూములు, లేకపోతే మధ్యలో సంపాదించుకొని కొనుక్కున్నటువంటి భూములను ఇక్కడ లేకుండా వేరు వేరు ప్రాంతాల్లో పోయి నివాసం ఉంటున్నటువంటి వాళ్ళని ఖాళీలు ఉన్నాయి చూస్తున్నారు. అట్లాగే అద్దెలకు ఉండి ఆ అద్దెలకు ఉన్నటువంటి వాళ్ళు మావే అని చెప్పని క్లెయిమ్ చేసుకొని అక్రమ పత్రాలు సృష్టించి ఈ రకమైనటువంటి ఒక పెద్ద కుంభకోణం ఈరోజు రాష్ట్రం అంతా కూడా సంచలనం సృష్టిస్తున్నది. ఇది ప్రకాశం జిల్లాలోనే కాదు, ప్రకాశం జిల్లాకే పరిమితమైంది అనుకున్నా కూడా పొరపాటు. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఇప్పటికే అనేక చోట్ల అధికార పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎక్కడ ఖాళీ భూములు కల్పిస్తే ఆ భూములన్నీ కబ్జా చేయటం, అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించేయటం, వివాదాలు సృష్టించి మధ్యస్థాలు చేసి పంచాయతీల ద్వారా అటు ఇటు ఇద్దరు భూములు లాగేసుకోవటం, ఇవన్నీ ఇంకొక రకం అయితే, ఇంకొకటి రైతుల దగ్గర నుంచి బలవంతంగా భూములు తీసుకొని, అసైన్మెంట్ భూములు తీసుకొని అభివృద్ధి పేరుతో కార్పొరేట్ కంపెనీలకు ఇస్తే గవర్నమెంట్ అధికారికంగా ఆ భూములు తీసుకుపోయి ఆ బ్యాంకుల్లో పెట్టి ఆ బ్యాంకుల్లో లోన్ తీసుకొని అవి ఎగ్గొట్టి ఈ భూముల్లో పరిశ్రమలు పెట్టకుండా వీటిని అమ్ముకొని ఈ రకమైనటువంటి ఒక పెద్ద నెట్వర్క్, కార్పొరేటు నెట్వర్క్ ఈరోజు పైనుంచి కింది దాకా ఒక అల్లెకలాగా ఒక గూడు అల్లుకున్నట్టుగా అల్లుకుంది. ఈ విషవలయాన్ని ఛేదించాలని అంటే మొత్తం భూములకు సంబంధించినటువంటి ఈ వివాదాలన్నింటినీ కూడా ఇందులో బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం చేయటానికి సిట్టింగ్ జడ్జితో ఒక న్యాయ విచారణ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము.
ఓట్ల తొలగింపుపై టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు అరెస్ట్ అయిన మొదటి వారంలో 2,44,851 టీడీపీ సానుభూతి పరుల ఓట్లు తొలగించడానికి ఫామ్ 7 పెట్టారు. అదే వారంలో కొత్త ఓటర్ల కోసం 1,20,000కు పైగా దరఖాస్తులు వచ్చాయి. చంద్రబాబు అరెస్ట్ అయిన సెప్టెంబర్ 8వ తేదీ నుంచి 15వ తేదీలోపు ఓట్ల అవకతవకలకు పాల్పడ్డారు. సుమారు 20 నియోజకవర్గాలను టార్గెట్ చేసి ఓట్ల తొలగింపునకు పాల్పడ్డారు అని ఆరోపించారు.
ఈరోజు రాష్ట్రంలో ఒక విచిత్రమైన వాతావరణం నెలకొని ఉంది. ఈ ప్రభుత్వం 4.5 సంవత్సరాల పరిపాలన మీద ప్రజలు విసిగి వేసారిపోయారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలనే దృఢ సంకల్పంతో ఈరోజు సామాన్య మానవుడి దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో మరలా అధికారంలోకి రావాలి, ఉన్న అధికారాన్ని నిలబెట్టుకోవాలనే ఒక కుట్రతో, కుతంత్రాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఓటర్ లిస్టులో అవకతవకలపై దృష్టి పెట్టింది. ఎవరైతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరైతే మరలా రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి ఓటు వేయరు అనే సందేహం ఉన్న వాళ్ళ ఓట్లన్నీ కూడా తీసివేయటానికి ఒక కుట్రకు తెరలేపారు. వీళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలు, వార్డుల వరకు ఉన్న సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఉపయోగించుకొని ప్రతి ఒక్క ఓటర్ వివరాలు తెప్పించుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓటర్లని గుర్తించి వారి ఓట్లు తీసేసేదానికి కుంటి సాకులతో ఫామ్ 7ని బల్క్లో అప్లోడ్ చేసి, లేకపోతే బిఎల్ఓల్ని బెదిరించి బలవంతంగా వారితో ఈ ఫామ్ 7 పెట్టించి ఓటు తీసివేయడానికి ఉపయోగించే ఫామ్ 7ని పెట్టడం ద్వారా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్రిక్త వాతావరణానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కారణమైంది.
వాయుగుండం కారణంగా ఆంధ్రప్రదేశ్లో రాగల 2-3 రోజుల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని విశాఖలోని వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లకూడదని వారు వెల్లడించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.